హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. డ్రైవర్ బాబు, ఎందుకు బాధపడుతున్నావు? మా నాన్నిచ్చిన జ్ఞాపకాలు ఎన్నటికీ చెదిరిపోవు. కానీ నేను ఒక పెద్దాయన ప్రాణాలు కాపాడతాను. నా కమ్మలు అమ్మినంత మాత్రాన నా జ్ఞాపకాలేం చెదిరిపోవు కదా డ్రైవర్ బాబు. సరే చామ్, నువ్వు ఇంతలా అంటున్నావు కదా, సరే పద పెద్దాయన దగ్గరికి వెళ్దాం. సరే డ్రైవర్ బాబు, వెళ్దాం పద. పెద్దాయనకి ఇలా జరిగిందని ఎవరైనా తన కొడుకులైనా కూతురైనా వచ్చారా డ్రైవర్ బాబు? తనకంటూ ఎవరు ఉన్నారో లేరో అనేది కూడా తెలీదు. తన ఫోన్ ఏమో ఖరాబ్ అయింది. ఇప్పుడు నేను వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎలా చెప్పాలి చామ్? అదే నాకు అర్థం కావట్లేదు. అందుకే ఆ సెల్ ఫోన్ని రిపేర్ చేయమని సెల్ అతనికి ఇచ్చాను. పాపం ఆ పెద్దాయనను చూస్తే చాలా బాధగా ఉంది డ్రైవర్ బాబు. పిల్లలు ఉండి కూడా అనాథలా హాస్పిటల్లో ఉన్నాడు. ఇక చామంతి తండ్రి అడ్డుగా పడుకునేసరికి చామంతి చూసి భయపడి, డ్రైవర్ బాబు నువ్వే వెళ్ళి కుంకుమ పెట్టు. ఎందుకు చామ్, నువ్వే పెట్టొచ్చు కదా? నాకు భయంగా ఉంది, చూడలేనని చెప్తున్నాను కదా. సరే మరి చూడకు, నువ్వు నా దగ్గరికి రా, నేనే పెద్దాయన దగ్గరికి తీసుకెళ్తాను. నా చేతులతో నీ చేత్తోని బొట్టు పెట్టు, సరేనా? ఆ సరే డ్రైవర్ బాబు. డ్రైవర్ బాబు, మనం దేవుని దగ్గర మొక్కుకున్నాం కదా ఈ పెద్దాయన బాగుండాలి అని, తప్పకుండా బాగుంటాడు. ఈ పెద్దాయన చూస్తే చాలా బాధేస్తుంది, అందరూ ఉండి కూడా ఒంటరై ఉన్నాడు అనుకుంటూ చామంతి తన తండ్రిని చూడకుండా బయటికి వస్తుంది. ఇక డాక్టర్ ప్రేమ్ను పిలవగానే చామంతి వెంటనే, అవును కుంకుమ పెట్టి నేను అక్కడే మర్చిపోయాను, పాపం డ్రైవర్ బాబుకు కూడా పెట్టలేదు, వెళ్ళి తీసుకొని వస్తాను అనుకుంటూ లోపలికి వెళ్ళగానే తన తండ్రిని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక చామంతి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న అసలు మీకేం జరిగింది? అసలు ఎవరు మిమ్మల్ని ఇలా చేశారు? నువ్వు ఎవరి జోలికి వెళ్ళావు? మరి ఇలా ఎందుకు జరిగింది నాన్న అని చామంతి తన తండ్రి ఒడిపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక చామంతి ఆలోచిస్తూ, అప్పుడు నేను ఆ డ్రైవర్ బాబుతో అన్నాను, అదే మా నాన్నే ఉంటే ఈ బంగారంని అమ్మేదాన్ని కదా అని. ఇప్పుడు మా నాన్నకి ఇలా జరుగుతుందని అనుకోలేదు. నాన్న మీకేం కాదు నాన్న, నేనున్నాను కదా, నేనున్నంత వరకు మీకేం కాదు అని చామంతి ఏడుస్తుంటే ఇంతలో ప్రేమ్ వస్తాడు. ఏమైంది చామ్, ఎందుకు ఏడుస్తున్నావు? డ్రైవర్ బాబు ఇతనే మా నాన్న. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చామ్, ఈ పెద్ద ఆయన మీ నాన్ననా? అవును డ్రైవర్ బాబు, నేను మా నాన్నకి ప్రతిరోజు ఫోన్ చేసేదాన్ని, కానీ ఎప్పుడూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అసలు మా నాన్నకు ఏం జరిగిందో అని ప్రతిరోజు టెన్షన్ పడేదాన్ని. కానీ మా నాన్న ఈ పరిస్థితుల్లో ఉంటాడని నేను అనుకోలేదు. చామ్ ఊరుకో, దేవుడు ఎవరికైనా మంచి చేసే వాళ్ళకు మంచి చేస్తాడు. ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటే ఏమొస్తుంది చామ్, ఊరుకో.
డ్రైవర్ బాబు, మీ మనసు చాలా గొప్పది. నేను మీతో రాకపోతే మా నాన్నను ఎన్నటికీ చూడలేనేమో. ఆ దేవుడు మురాలకించి నన్ను మా నాన్న దగ్గరికి తీసుకొచ్చేలా చేశాడు. అలా అంటూ ఏడుస్తుంటే ప్రేమ్ ఓదార్స్తాడు. ఇదిలా ఉండగా చంద్రిక ఏమో ఫ్రీజర్లో తన శ్వాస రాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉంటే ఇటు రమాదేవి అత్తయ్య చంద్రిక కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అసలు చంద్రిక ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడ లేదు, అక్కడ లేదు, ఇల్లంతా చూశాను, ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఈ విషయాన్ని వెంటనే హర్షకు చెప్పాలి. హర్ష, నువ్వు చంద్రికని ఏమైనా చూసావా? లేదమ్మా, అప్పుడు తన రూమ్లో మాట్లాడాను. నేను తన రూమ్ దగ్గర కూడా వెళ్ళానురా, కానీ అక్కడ కూడా లేదు. ఇల్లంతా చూశాను, ఎక్కడ లేదు. ఎందుకుండదమ్మా, ఎక్కడో ఎక్కడో ఉంటుందమ్మా. లేదురా, ఎక్కడ లేదు. మరి ఏమై ఉంటుంది? చంద్రిక ఏమైనా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిందా? హర్ష, తన ఎప్పుడూ అలా చేయదురా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇక్కడనే ఉంటుంది. ఈ విషయాన్ని వెంటనే నీ భార్యకు చెప్పురా. నీ భార్య పనిష్మెంట్ ఇచ్చిందేమో. నాకు కూడా అదే డౌట్గా అనిపిస్తుందమ్మా. పద వెళ్ళి రమను అడుగుదాం. వెంటనే హర్ష రమాదేవి దగ్గరికి వెళ్ళి, రమ, నువ్వు చంద్రికనేమైనా చేశావా? చంద్రికకు ఏమైనా పనిష్మెంట్ ఇచ్చావా రమా? అవును, ఇచ్చాను. నేను చంద్రికకు అప్పుడే చెప్పాను నీ దగ్గరికి రావద్దని, కానీ నా మాట వినకుండా నీతోనే మాట్లాడుతుంది. ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినట్లేదు కదా, అందుకే తనకి పనిష్మెంట్ ఇచ్చాను. రమ, తన ఎక్కడుందో చెప్పు. చెప్పను, ఏం చేస్తారు? ఓహో, నాకంటే నీకు తనే ఎక్కువైపోయిందా? అవును, నీకంటే నాకు తనే ఎక్కువైపోయింది. నీకు తాళి విలువ తెలియనప్పుడు నాకు నీకంటే తనే ముఖ్యం. ఏంటి, నాకంటే నీకు తనే ముఖ్యమా? ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికైనా చెప్తున్నాను, నాకు చంద్రికే ముఖ్యం. ఓహో, ఇప్పుడు నువ్వు తన మాయలో పడ్డావనుకుంటా. రమ, చంద్రిక ఎక్కడుందో చెప్తావా లేదా? చెప్పను, ఏం చేస్తారు? ఓహో, నువ్వు అలా అంటే ఇప్పుడు నేను నీకు సమాధానం చెప్తాను. నువ్వు గనుక ఈ విషయం చెప్పలేదంటే చంద్రిక నా మొదటి భార్య అని అందరికీ చెప్పేస్తాను. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి మనసులో, అమ్మో, ఈ హర్ష ఈ విషయం చెప్పాడంటే నా వాల్యూ పోతుంది, నేను సమాజంలో తలెత్తుకోలేకపోతాను. నేను చంద్రికను పని మనిషిలా చూస్తున్నానని రోజా కూడా నా ఇంటి కోడలు కాదు, అప్పుడు ఆ హారం కూడా దక్కదు అనుకుంటూ, సరే హర్ష, నేను తనని ఫ్రిజర్ రూమ్లో దాచాను. ఇది విని హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రమా, అసలు నీకు బుద్ధుందా?
తనకు తాలిబొట్టు ఇచ్చినందుకు నువ్వు ఫ్రిడ్జర్ రూమ్లో దాస్తావా అనుకుంటూ తొందరగా హర్ష చంద్రిక దగ్గరికి వెళ్తాడు. ఇక ఫ్రిజర్ రూమ్లో చంద్రిక స్పృహ కోల్పోవడంతో హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. చంద్రిక ఏమైంది? కళ్ళు తెరువు, ఈ హర్ష వచ్చాడు. చంద్రిక లే చంద్రిక. ఇక చంద్రిక లేవకపోవడంతో టెన్షన్ పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? చంద్రిక నా భార్య అని అందరి ముంగట చెప్పేస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.